పీకేయగలడా? పెళ్ళగించగలడా? 4-5 తరాలు కాదు కదా, 10-15 తరాలు వచ్చినా నిన్ను ఎవడు కదపలేడు. ఒకవేళ సూటిపోటి మాటలతో నీ అంతు జాలస్తా, నన్ను నరికి పోగులేసేస్తా, ఇదే నాటుకోడా నరికి పోగులేయడానికి, పోగులేసేస్తా, రక్తం దాగేస్తా, ఇలాగ కొన్ని పోకిరి మాటలు మనం వింటుంటాం. అర్థమవుతుందండి? ఇంకా 5-6 సంవత్సరాల్లో ఒక్కడు క్రైస్తవుడు లేకుండా చేసేస్తా, క్రైస్తవుల్ని మట్టి చేసేస్తా, క్రైస్తవుల్ని నేలగలిపేస్తా, క్రైస్తవుడు అని పేరే లేకుండా చేస్తా అని అన్నాడంట. ఎవరు? హిట్లరు. అర్థమవుతుందా? ఇంకా కొంతమంది ఇలాగ విరుచుకుపడ్డ వాళ్ళు కాలగమనంలో కలిసిపోయారు. చరిత్ర పుటంలో వాళ్ళు నిర్జీవమైపోయారు. అలాగ లేచిన దేశాల మీద సముద్రాలు పొంగి పొర్లాయి, రాజ్యాలు రాళ్ల పాలైపోయాయి. చరిత్ర పుటంలో ఇప్పటికీ శకపురుషుడై యేసుక్రీస్తు కొనియాడబడుతున్నాడు. హల్లెలూయా. ఆయనకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమే కానీ, ఆయనకు విరోధముగా, ఆయన పిల్లలకు విరోధంగా, ఆయన సంఘానికి విరోధముగా, ఆయన సమాజానికి విరోధంగా లేచిన ఏది వర్ధిల్లి వికసించి ప్రకాశించి పరిమళించినట్లు చరిత్రలో లేదు. లేదు. దీపం ఆరిపోద్ది, దీపం ఆరిపోద్ది. చరిత్ర తల్లకిందులు చేస్తాడు ఆయన. అంతేకాదు మూర్ఖంగా అమ్మా కృప పొర్లుతుంది ఈరోజు ఎందుకో. రై వినబడుతున్నదంట. అయ్యా ఎక్కడున్నా ఆపిస్తే ఇక మన కథపై శక్తి ఎవడికి దేనికి లేనే, దేనికి లేనే లేదండి, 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 లేదండి.